Hi, hello, నమస్తే. Welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనము చాలా రోజుల తర్వాత మేడం రోజా గారి గురించి మాట్లాడదామండి. ఎందుకురా అంటే చాలా రోజులు అయిపోయిందండి రోజా గారి గురించి మాట్లాడి. ఇంతకు ముందు ఎలక్షన్కి ముందైతే చాలా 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 సార్లు ఆమె మైక్ పట్టుకుని నోటికి వచ్చినటువంటి మాటలంతా మాట్లాడుతూ ఉండేది. దానికి కౌంటర్గా అందరూ కూడా జన సైనికులు కావచ్చును, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వచ్చును, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానివ్వచ్చును, అందరూను రోజా గారి గురించి నువ్వు ఇలా మాట్లాడావు, నువ్వెంత ఏమి అని చెప్పేసి వీడియోలు చేస్తూ ఉండేవారు. ఇప్పుడు తన కౌంటర్లు అన్నీ పక్కన పెట్టేశారండి. ఎందుకురా అంటే తనే అడ్రస్ లేదు. ఆ వైసీపీ వాళ్ళు ఓటమి తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం తను ఒక మాట చెప్పిందండి. ఏంట్రా అంటే, నేను మా పార్టీ ఓడిపోయినా కానీ మేము ఈ 5 ఏళ్ళు కూడా ఎంతో జనాల మనసు గెలుచుకోవడానికి ప్రయత్నించి జనాల మనసు గెలుచుకుని వచ్చేసరికి ఖచ్చితంగా విజయ పథంలో నడిపిస్తాము అని చెప్పి అయితే చెప్పింది. తర్వాత తను అడ్రస్సే లేదు. తను ఓ మాట ఉందండి. ముఖ్యంగా ఇదంతా మీరు ఈ ట్రోల్స్ అంతా చాలాసార్లు వినుంటారు. మళ్ళీ ఇంకొక మాట మాత్రం చెప్తాను. పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ కూడా తాకనివ్వను అని చెప్పేసి తనైతే అంది. కాకపోతే ఆమె అసెంబ్లీ గేటు కాదు కదా, అసెంబ్లీ గేట్ చూడ్డానికి కూడా వీలు కాకుండా అయిపోయిందండి. అంత అంత దారుణమైన ఓటమి రోజా గారిది. అలాంటి ఓటమి తర్వాత తను ఎక్కడ ఉందిరా అని చెప్పేసి అందరికీ ఆశ్చర్యం అయిపోయిందండి. ఎందుకంటే హైదరాబాద్లో అంటూ అస్సలు లేదు, మన రాయలసీమలో అంటూ అస్సలు లేదు, ఆంధ్రప్రదేశ్లోనూ అస్సలు లేదు. ఆయమ్మ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ లేదండి. ఎందుకురా అంటే రోజా గారిని కారులో ఎవరైనా చూసినా కానీ ఎగతాళి చేసే అంత దుస్థితి రోజా గారికి వచ్చేసింది. దాని మూలంగా అందరూ వైసీపీ పార్టీ నేతలు ఒక ఎత్తు అయితే రోజా గారు మాత్రమే మరొక ఎత్తు. ఎందుకంటే అనవసరమైన మాటలంతా ఖర్చు పెట్టేసి ఇప్పుడు అందరి దగ్గర చీ తూ అనిపించుకోవడం అయిపోయిందండి. అందరూ ఒక మాట చెప్పేవాళ్ళు, తిరుమల తిరుపతి దేవస్థానంకి రోజా మంత్లీ వన్స్ వెళ్తూ ఉంది, మంత్లీ వన్స్, 15 డేస్ వన్స్, ఎప్పుడంటే అప్పుడు వెళ్తూ ఉంది. వెళ్ళి వెళ్ళి అక్కడ జనాలంతా కూడా పిలుచుకొని పోయి డబ్బులు లాక్కుంటా ఉంది, ఒక 20-30 మందిని వేసుకొని పోయి అని ఆర్పి గారు చెప్పారు, రామ్ ప్రసాద్ గారు. రామ్ ప్రసాద్ గారు చెప్పినప్పుడు నేను 100% నమ్మలేదండి. ఎందుకంటే ఓ ఏమో దేవుని దర్శనం పోతా ఉంది, చేసిండే పాపాలు పోవల్లా అని చెప్పేసి. ఎందుకంటే తను చేస్తూ ఉండే పాపాలు తనకే తెలుసు కాబట్టి తన పాపాలు పోవల్లా అని చెప్పేసి తను ఏమైనా గుడికి వెళ్తా ఉందేమో, మంచిది కానీ వచ్చే టైంలో కూడా మనం గెలియాలా అని చెప్పేసి మంచిది కానీ ఒక ఉద్దేశంతో వెంకటేశ్వర స్వామికి తిరుమల తిరుపతి దేవస్థానంకి వెళ్తూ ఉంది అని అనుకున్నాను. కాకపోతే అప్పుడే నాకు తెలుసును వెంకటేశ్వర స్వామి కూడా అంతే, తను మోసగత్తి, తను ఎంత అన్యాయం చేస్తుంది, ఎలాంటి ఎలాంటి మంచి వాళ్ళని దూషిస్తూ ఉంది, కాబట్టి తనకు ఎలాంటి గౌరవ మర్యాదలు ఆంధ్రప్రదేశ్లో కలుగజేయాలి అని చెప్పేసి ఆయనకు తెలిసింది కాబట్టి ఆయన ఘోర పరాజయము రోజా గారికి ఇచ్చారండి. ఇప్పుడు అడ్రస్సే లేదండి రోజా గారు తిరుమల తిరుపతి దేవస్థానంకి. ఇదేనా భక్తి అంటే? ఇప్పుడే నాకు అర్థమైందండి, ఓ ఏంట్రా ఇది స్వామి, ఇది ఆర్పి గారు చెప్పిన మాట నిజమేనా? అప్పుడు ఒక మినిస్టర్ హోదాలో ఉంది కాబట్టి ఒక 20-30 జనాలు పిలుచుకొని పోవచ్చు కాబట్టి డబ్బుల కోసమే తను అందరినీ పిలుచుకొని వెళ్ళేదా? ఆ జనాలు ముందు మైక్లో మాట్లాడే కోసమే అంత ఆర్భాటంగా అందరినీ పిలుచుకొని వెళ్ళేదా అని చెప్పేసి ఇప్పుడైతే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని మర్చిపోయిందండి, తిరుపతిని మర్చిపోయింది. ఇప్పుడు తను తమిళనాడులో ఉందంట. మొన్ననే TV5 న్యూస్లో నేత్రం అనే ఒక ప్రోగ్రాంలో చూశాను. TV5లో వాళ్ళు తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో తను వెళితే అక్కడ కూడా తను ఫేమస్ అయ్యండి తమిళనాడులో. ఎందుకురా అంటే ఆల్రెడీ కొద్ది మూవీసు, ఒక కొంచెము హిట్ అయిన మూవీసు తమిళనాడులో కూడా తను చేసింది కాబట్టి తను ఎవరు అనేది తమిళనాడులో అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు తన క్యారెక్టర్ ఎలాంటిదిరా, తన బుద్ధి ఎలాంటిదిరా, తను మంచి వాళ్ళని ఎలా దూషిస్తుంది, చెడ్డ వాళ్ళకి ఎలా సహాయం చేస్తుంది అనేది తమిళనాడు జనాలకి తెలియదు. అంతేకాని హీరోయిన్గా మాత్రం తమిళనాడు జనాలు తెలుసును. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడిలో ఒక ఎవరో రోజాని గుర్తుపట్టి, మేడం మీతో ఒక ఫోటో దిగాలి మేడం అనేసి కాస్త దగ్గరికి వెళ్తుంటే తను చూడ్డానికి పర్లేదు అనే మాదిరి ఉన్నాడు, పేదవాడిగా ఉన్నాడు అని చెప్పేసి. అసలు రోజా గారు ఒక జాండ్ కూడా కాదండి, ఆ ఒక కాస్త దూరంలోనే తన చెయ్యి కూడా తాకనివ్వకుండా తన చాలా దూరంలోనే ఆపేశారండి. ఆపేసి అక్కడే ఉండు అక్కడే ఉండు అని చెప్పేసి అంత దూరం నుంచి ఫోటో ఇచ్చారండి వాళ్ళకి. అలాంటి వ్యక్తిత్వం రోజా గారిది. కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ అలాంటి వ్యక్తులు కాదండి. ఎవ్వరు వెళ్ళినా తనకు ఓటమున్నా గెలుపున్నా హక్ చేసుకుని మరీ ఫోటోలు ఇచ్చేవారు. ఈమెని హక్ చేసుకోమని నేనైతే చెప్పడం లేదు, ఎందుకంటే లేడీస్ కాబట్టి పక్కలో నిలబడన్నా ఫోటో తీయించుకుంటే బాగుండేది. TV5లో త్రినేత్రం ప్రోగ్రాంలో చూసి చాలా బాధేసిందండి, ఏంటి ఒక మనిషిని ఇలా ట్రీట్ చేస్తారని చెప్పేసి. ఇప్పుడిప్పుడే తమిళనాడు వాళ్ళకు కూడా వాళ్ళకి ఆమె గురించి తెలిసి ఉంటుందండి, ఆమె క్యారెక్టర్ ఎలాంటిదిరా అని చెప్పేసి. ఇప్పుడు తమిళనాడులో సెటిల్ అయిందంట రోజా. అక్కడేమన్నా వ్యూహాలు చేస్తుందా, అక్కడేమన్నా రాజకీయాలు చేస్తుందా అనేది దేవునికి ఎరుక. అక్కడ రాజకీయాలు చేసే కూడా ఆమె వల్ల అయ్యలేదు. ఎందుకంటే ఇక్కడ కాదు లేనిపోని మాటలంతా చెప్పి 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 ఫస్ట్ టైం గెలిచేసి మళ్ళీ తరిమి కొట్టరు. ఇప్పుడు అక్కడేమన్నా రాజకీయాలు అలా దిగల్లా రాజకీయం చెయ్యల్లా అన్నా కానీ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయం ఎలా చేసింది అని చెప్పేసి చూసి తర్వాతనే వాళ్ళు ఓట్లు వేయడం జరుగుతుంది. కాబట్టి రోజాకి ఇక రాజకీయ భవిష్యత్ అంటూ 100% లేనే లేదు.
ఇక నుంచైనా తను కొంచెం మర్యాదగా, న్యాయంగా, ధర్మంగా మాట్లాడితే అన్నా బాగుంటుంది. తనకు రాజకీయ భవిష్యత్తు లేకపోయినా ఒక ఫిలిం యాక్టర్గా అన్నా తనకి అందరూ ఒక మర్యాద అనేది ఇస్తారు. లేదంటే చాలా తనని ఎప్పటికీను మర్చిపోకుండా ఎప్పటికీను తనని దూషిస్తూనే ఉంటారు, అంతే. దయచేసి రోజా గారు అనిండే వాళ్ళ మాటలన్నీ కూడా మర్చిపోవల్ల, తన గురించి ఇక నుంచి చెడ్డగా, మంచిగా కాకపోయినా చెడ్డగా అన్నా ఎవరు తిట్టుకోకూడదు అనుకుంటే, దయచేసి రోజా గారికి ఒకే ఒక విన్నపం, దయచేసి మీరు ఇక నుంచి మంచిగా మాట్లాడండి. అట్లా అలా మంచిగా మాట్లాడేకి మీకు రాకపోతే అస్సలు ఏపీకి కానీ తెలంగాణకు కానీ మీరు వచ్చి మైకే ముట్టొద్దండా అని చెప్పేసి మరీ మరీ ప్రార్థిస్తా ఉన్నాను. జై హింద్, జై జనసేన.